నమస్తే ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియచేయండి ఇప్పుడు వీడియోని చూద్దాం నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మని ప్రస్తుతం అంత పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ప్రముఖ జ్యోతిష పండితులు కేఎస్ఆర్ గారు అంత పాటు ఉన్నారు మాట్లాడదాం సార్ నమస్తే సార్ ఎలా ఉన్నారు సార్ బాగున్నాను బాగా వాళ్ళందరూ కూడా అవును వన్ ఆఫ్ ద పర్సన్స్ మీరు నేను చూస్తూ ఉంటాను కదా ఇంతమందిలో కూలెస్ట్ పర్సన్స్ చాలా చాలా నచ్చేటటువంటి క్వాలిటీ మన అందరం కూడా ఏమంటాం ఈ భగవంతుడి తత్వంలో గెలిపోతున్నప్పుడు ఆటోమేటిక్ ఆ రకమైన స్థితప్రజ్ఞత అనేది ఆటోమేటిక్గా వస్తూ ఉంటుంది వస్తూ ఉంటుంది కొంతమందిలో ఎందుకని రావట్లేదు మరి ఇక్కడ డిఫెన్స్ ఒకటి ఏంటంటే పెద్దానికి మనం ఏంటంటే ఆవు వ్యాసం కదలాగా కొంతమంది ఒకే రకమైన సేవలోకి అంటే వాళ్ళకి అది తెలుసు భగవద్గీత ఒకటే తెలుసు అనుకోండి మనం ఎన్నిసార్లు వచ్చినా భగవద్గీతలోనే ఉంటాం అలాగే మనం నేను నాలాంటి వాళ్ళని అడిగారు ఎన్నిసార్లు అడిగినా జ్యోతిష్యపరంగా ఎక్కడొక్క కనెక్షన్ అనేది ఉంటుంది వీళ్ళకి ఈ కనెక్షన్ లేదు కాబట్టి డిస్టర్బ్ అవుతున్నారు అలా ప్రతిదానికి కారణ కార్య ఏతు అని చెప్పి సార్ సరే వరాహి నవరాత్రులోనే ఉన్నాం మనము వరాహి నవరాత్రుల్లో చివరి రోజు పదిహేనవ తారీఖు సోమవారం ఆ రోజు ఒక ప్రత్యేకమైనటువంటి విధి విధానాన్ని చెప్తాను ప్రేక్షకులకి అని అని మీరు అనటం జరిగింది ఏమిటి లాస్ట్ డేకి ఉన్నటువంటి ఆ ప్రాముఖ్యత ఏం చేసుకోవాల్సి ఉంటుంది ఆ రోజు రైట్ అంటే చివరి రోజు అనేదానికి మనం ఏమంటాం ఒక ఫస్ట్ ఆనందంతో అడుగులైతే అయ్యో అప్పుడే అయిపోతున్నాయని ఒక బాధ కూడా ఉంటుంది ఉంటుంది అలాగే మనము ఇంతకుముందు వారాహి మీద చేసినప్పుడు మీరు ఒక మాట అన్నారు అంటే ఇది వారాహిదేవి ఉగ్రదేవతగా మనం ఆరాధించినా ఆరాధించకపోయినా ఆరాధించడం వల్ల పది మందికి మేలు జరుగుతుంది అని అది ప్రత్యక్షంగా వైజాగ్లో మా సోదరు నాకు చెప్పారు మార్కెట్ రెగ్యులర్ రెగ్యులర్గా వెళ్తారు వెళ్తే ఈసారి మేము మా వారాహిదేవి చిత్రపటాలు బోలని అమ్మేవాడి పుష్పాలు బోలని మా మాకు చాలా బిజినెస్ జరిగింది అని సో అలా మనకి ఏంటంటే కంటికి కనిపించే ప్రయోజనాలే కాకుండా కూడా మనకి పండగల పరమార్థం అనేది హిందువుల పండుగలో ఉంటుంది సో ఆక్షేపించేస్తారు ఉపేక్షించే వాళ్ళు ఉపేక్షిస్తారు అపేక్షగా బాగుంది చాలా బాగా చెప్పారు అయితే దీని వాళ్ళ దగ్గర ఆన్సర్ కూడా లేదు ఏమంటే పది మంది బ్రతుకుతారు కదండి అంటే దానికి ఆన్సర్ లేదు అంటే ఇలాగే బ్రతకాలని అంటారు మరి ఎలా బ్రతకాలి ధర్మబద్ధమే కదా అధర్మబద్ధంగా వారాయి జయంతి కాకుండా మనం కృత్రిమంగా వారాహి దేవి జయంతిని సృష్టించాలనుకో అప్పుడు అప్పుడు మోసం అవును అలా కాదు కదా ఏం కానీ ఆ శాస్త్రసేతమైన విధానంలోనే చేస్తున్నాం అయితే ఇక్కడ మనకు వచ్చే ముగింపు రోజుకి వచ్చే ఏంటంటే మీకు లోగడ చెప్పాను ఈ వారాహిని సంపుటీకరణలో అనేక రకాలైన మంత్రాలు ఉన్నాయి అని చెప్పి ఈసారి ఏమైంది ఇది మనకి సోమవారం వచ్చింది తర్వాత నవమి నాడు ఎలాగ ఎండ్ అవుతుంది కాబట్టి నవమి అనుకోండి తర్వాత ఇదే రోజు వచ్చిన నక్షత్రం ఏంటంటే కనుక అది రాహుకి సంబంధించిన నక్షత్రం ఉంది స్వాతి ఈ స్వాతి నక్షత్రం అనేది రాహుకి ముఖ్యంగా మనం ఏంటంటే ఏదైనా సరే ఇవాళ రోజుల్లో మనము అనేక వేలాది జాతకాలు పరిశీలించిన నేపథ్యంలో ఎక్కువ శాతం ఇబ్బంది ఎవరితో ఉంటుంది రాహుకేతుతోనే ఉంటాయి సో ఇది కూడా మనకి ముఖ్యంగా అంటే మొత్తం అన్ని రకాల కాల సర్ప దోషాలు ఉంటే కొన్ని పరోక్ష కాలు సర్పదోషాలు అనేవి ఉంటాయి అనుకోండి అయితే ముఖ్యంగా మనకి ఎక్కువ శాతం ఇబ్బంది పడేది ఏమవుతుందంటే మూడో ఇంట్లో రావు ఉంటే మనకు ఆటోమేటిక్గా తొమ్మిదో ఇంట్లో కేతు ఉంటారు అలాగే లగ్నంలో రావు ఉంటే సప్తమంలో కేతు ఉంటారు అంటే వాళ్ళు ఒల్టా పల్టా వాళ్ళు ఉంటారు కదా తర్వాత వచ్చేప్పటికి ఐదో ఇంట్లో ఉంటే పదకొండో స్థానంలో ఉంటారు ఈ మూడు వాళ్ళు ఎక్కువ ఇబ్బందులు పడతారు ఏ రకంగా ఇక్కడ మూడు తర్వాత వచ్చేప్పటికి తొమ్మిది అని చెప్పామనుకోండి మూడు తొమ్మిది అనేది ఏదైతే ఉంటుందో తప్పకుండా అది ఇతరులతో మూడో ఇంటి పరంగా ఈ కమ్యూనికేషన్ ప్రాబ్లమ్స్ చాలా ఎక్కువ ఉంటాయి అంటే బంధువుల మధ్య ఒకరికొకరికి సమన్వయం లోపించడం ఇంట్లో తోడబుట్టిన వాళ్ళే ఒకళ్ళొకరికి ఎదురు తిరగటం అలాగే బయట మనం ఎంత మంచిగా మాట్లాడినా మనకి శత్రువులు తయారవటం అది మూడో ఇంటి మీద ఉంటుంది ఇంకా తొమ్మిదో అనేది అదృష్టం ఎప్పుడు కూడా అంటే అదృష్టం నోటిదాకా వస్తూ ఉంటుంది అందరి పరిస్థితులు ఎక్కువ ఉంటాయి కేతు ఉన్నప్పటికీ కేతువైనా రాహువైనా ఎవరున్నా ఎవరున్నా పైగా అదే అనుకోకుండా కేతు దశ నడుస్తున్నట్టయితే కనుక భక్తి అయితే పెరిగే ఆ రకంగా మేలు జరుగుతుందేమో తప్ప ఒకసారి నాన్నగారి ఆరోగ్యానికి ఇబ్బంది ఉంటుంది ఎందుకంటే అది తొమ్మిదో ఇల్లు అనేది మళ్ళీ నాన్నగారి అంటే ఒక రకంగా చెప్పాలంటే అప్పుడు నాన్నగారి వైపు నుంచి కూడా ఈ సర్పదోషం వస్తోంది అని అదొక ఓకే సో అది మూడు తొమ్మిది తర్వాత వచ్చేప్పటికీ ఎప్పుడు ఇవి కూడా ఎక్కువ ఉంటాయి ఈ లగ్నంలో రాహు కానీ కేతు కానీ ఉన్నప్పుడు ఇది ఖచ్చితంగా ఏవైతే సంబంధాలు తగ్గి తగ్గ వచ్చి కుదరకపోయేదానికి ఇదే కారణం ఉంటుంది లగ్నంలో అలాగే సప్తమంలో ఎందుకంటే ఈ లగ్నంలో ఎప్పుడైతే ఉంటామో నిర్ణయాత్మక శక్తి తగ్గటం తర్వాత వివాహం మీద కావాల్సిన టైంలో మోజు లేకపోవటం అంటే ఏదో టైంలో దాన్ని వాయిదా వేసి తర్వాత కావాలని ఉరకలు ఎత్తే ఆ పీరియుడు దాటిపోతుంది కరెక్ట్ సో అప్పుడు ఇబ్బంది ఉంటుంది తర్వాత ఏంటంటే ఇప్పటికీ అంటే పెళ్ళైన వాళ్ళు ఉంటే అక్కడ ఇబ్బంది ఉంటుంది వాళ్ళిద్దరి మధ్య ఒకసారి ఇల్లీగల్ కాంటాక్ట్స్ అది సప్తమంలో రాహు ఉంటే ఉంటుంది కేతు ఉంటే తక్కువ జనరల్ గా సప్తమంలో రాహు ఉంటే ఆ రకమైన ప్రాబ్లం ఉంటుంది అఫైర్స్ పెట్టుకునే పరిస్థితి పరిస్థితి ఉంటుంది తర్వాత రెండోది ఏంటంటే దేనికి కొంతవరకు అంటే విదేశాల్లో సుఖపడడానికి కొంతవరకు పనిచేస్తుంది సో అందుకని అది ప్రాబ్లం తర్వాత ఇది చాలా మందికి ఉండే ప్రాబ్లం ఏంటంటే ఎక్కువగా ఐదు పదకొండే ఈ ఐదు అనేది ఏంటంటే ఇది బుద్ధి స్థానం కామస్థానం అందుకని పిల్లలకు ఆటోమేటిక్గా లోపం వస్తుంది ఐదో ఇల్లు అనేది మళ్ళీ సంతాన స్థానం కదా సో అందుకని ఈ కామస్థానం అనేది సరిగ్గా లేకపోతే పిల్లలకి ఇబ్బంది ఉంటుంది తర్వాత వచ్చేప్పటికి ఏంటంటే బుద్ధి ఈ బుద్ధి మనకు ఉపయోగపడదు బయట వాళ్ళని బాగు చేయడానికి ఉపయోగపడుతుంది సో లాభం అన్నది భాగ్యం అన్నది ఒకటే అది నోటికి అందే మూమెంట్లో ఏదో రకమైన ఇబ్బంది సో ఈ రకమైనవి మనకు అత్యధిక భాగం కనపడతాయి మనం చూసే జాతకాలు ఈజీగా నాకు ఐడెంటిఫై చేయొచ్చు చెప్పిందే చెప్తున్నాను అనిపిస్తుంది జాతకాలు క్లయింట్స్ వచ్చినప్పుడు అంటే మందికి ఉంది ఇది ఓ గ్యారెంటీగా నేను చూసే ఏదైనా సరే వందకి మనకి కనీసంలో కనీసం డెబ్బై శాతం మందికి ఉంటుంది ఒక ముప్పై శాతం మంది బయట ఉంటారేమో అందుకే నేను నాగం అనిపిస్తుంది అంటే కనుక మనం పూర్వ చరిత్రలోకి వెళ్తే మనకి నిల్లులు ఉండేవి కాదు కదా ఎక్కడికక్కడ ఖాళీ స్థలాలు ఉండేవి ఖాళీ స్థలాలు ఉన్నప్పుడు పాములు ఉండేవి పాములు ఉంటే వాటిని సో సరే ఒకవేళ అది ఎప్పుడో పాము ఇప్పుడు పక్కపడుతుందా ఈ కర్మ సిద్ధాంతం ఏంటి అని నవ్వే వాళ్ళు ఉండొచ్చు అది మామూలే కదా కానీ నేను వాళ్ళకి చెప్పేసరికి కాసేపు పాములు పక్కన పెట్టేయండి జాతకం ప్రకారం ఏవైతే రూల్స్ ఉంటాయి ఆ జాతకం ప్రకారం అయితే రాహుకైతే ఉన్నారు వాళ్ళ సర్పాలు కాకపోయినా కాకపోయినా ఉన్నాయి సో మనం జాతకాలను తీసుకున్నప్పుడు ఖచ్చితంగా ఏదో ఒక రెమెడీ అయితే ఇవ్వాలి ఎందుకంటే జాతకాలకు వచ్చేవాళ్ళు కేవలం జాతకం తెలుసుకుందాం అని ఎట్టి పరిస్థితుల్లో రాదు అంతే కదా పడుతున్నాం కాబట్టి మాకు ఏదైనా ఒక మార్గం చూపించండి గురువర్యా అంటే సో అలా చూపించలేనప్పుడు అసలు మన దగ్గరికి ఎవరు వస్తారు చూపించాలి చూపించాలి కదా పైగా వాళ్ళు చూపించడానికి కూడా ఒకటి ఏంటంటే కేవలం నీకు ఇది లేక జరిగిపోతుంది నువ్వు ఇలాగే నాశనం అయిపోతావు లేదా నువ్వు ఇలాగే బాగా పడతావు ఇలాగే సుఖపడతావు అన్నారనుకోండి మన ఋషులు ఇచ్చిన దానికి అర్థం ఉండదు నాయన నీకు అలాంటి టైంలో లో ఇబ్బంది ఉంది కాబట్టి నువ్వు నిన్ను నువ్వు ఎలా సరిదిద్దుకుంటావు ఇలా ఆల్టర్నేటివ్స్ ఉన్నాయి లేదా నువ్వు ఇలా జాగ్రత్త పడు అనేది ఉంది సో అందుకని ఖచ్చితంగా జ్యోతిష్యం ఎక్కడ ఉంటుందో పరిహారం అక్కడ ఉంటుంది సో ఆ పరిహారం లేకపోతే ఉపకారం ఉండదు సో ఆ ఉపకారం జరగాలంటే ఈ రోజు మనం చేయాల్సింది ఏంటంటే గా ఇటు ఎలాగో వారాదేవికి మనం ఉద్వాపన చెప్పడం అనేది ఉంటుంది అంటే చేసుకోకపోయినప్పటికీ చేసుకోవచ్చా ఇప్పుడు ఇప్పుడు ఎలాగో మనం ఈ రోజు మనం చేయలేకపోతే తర్వాత ఎప్పుడు చేయొచ్చు అది నేను అనేది నైన్ డేస్ మేము ఏమీ చేయలేదండి అమ్మవారికి అంటే పెద్దగా పూజ అది చేసుకోలేదు లేకపోతే దీక్ష లాగా దీనికి దానికి కేవలం వారాహి మంత్రం ఇస్తున్నా సూపర్ అది లాస్ట్ డే కూడా డేసుకోవచ్చు లాస్ట్ డే చేసుకోవచ్చు ఒకవేళ కుదరకపోతే ఎలాగో తర్వాత ఇంకో ఆల్టర్నేట్ డేస్ చెప్తాను నేను సో అందుకని అప్పుడైనా చేసుకోవచ్చు కానీ ఎలాగో అది ఏంటంటే మనకి రెండు కలిసి వచ్చాయి కదా ఇటు వారాహి నవరాత్రులు కలిసి వచ్చాయి పైగా మనం ఇస్తున్నది వారాహి మంత్రం సో అందుకని ఖచ్చితంగా ఈ రోజు అనుకోండి ఎలాగో నేను చెప్పేది ఎప్పుడు కూడా అరవై రోజులు తొంభై రోజులు ఉంటుంది ఈ తొంభై రోజులు ఈ మంత్ర పట్టణం చేశారనుకోండి ఇక్కడ మనకి ఇందాక చెప్పిన వాళ్ళు ఎవరైతే సమస్యల్లో ఉన్నారో అంటే లాభాలు దగ్గరదాకా వచ్చి పొందలేని వాళ్ళు ఎవరు ఉన్నారు సంతాన సమస్యలు ఎవరైతే ఎదుర్కొంటున్నారో వివాహపరంగా సమస్యలు ఎవరైతే ఎదుర్కొంటున్నారో వాళ్ళందరికీ ఈ పరిష్కారం పనికొస్తుంది ఓకే కనుక ఇక్కడ మనం చేయవలసింది ఏంటి అంటే కనుక ఇదే రోజు వారాహి దినం రోజు వారాహి ఫోటో మనం పెట్టుకున్నా పెట్టుకోకపోయినా మన ఇంట్లో ఉన్న అమ్మవారి ముందే కూర్చుని హోం హూమ్ ఎర వాళ్ళ హూ దానికి దీర్ఘం ఉంది హోమ్ హూ రైట్ హోమ్ గ్లౌమ్ నాగవారాహి నాగవారాహి సర్వ దోషాన్ సర్వ దోషాన్ నిర్మూలాయ నిర్మూలాయ స్వాహ ఓకే ఓం హోం గ్లౌం నాగవారాహి సర్వదోష నిర్మూలాయ నిర్మూలాయ స్వాహ గానే ఉంది చక్కగా ఇది మనకున్న ఈ సర్వ దోషాలని కూడా హరించే మంత్రం కనుక దీన్ని ప్రతిరోజు పఠించడం వల్ల ఖచ్చితంగా వాళ్ళకి ఉండే ఈ శాంతి ఏదైతే కావాలో ఆ శాంతి అయితే జరిగి తీరుతుంది మరి మందికి ఉండే సందేహం ఏంటంటే మనం ఇప్పుడు ఒకవేళ ఈ మంత్రం జరిపే ప్రతిరోజు కూడా ఆవిడకి ఏదైనా నివేదన చెయ్యాలా అమ్మవారికి ఎలాంటి నివేదన చేస్తే మంచిది అని సో రెండే రెండు నివేదనలు ఇక్కడ ఒకటి తేనైనా పెట్టండి రెండు పానకమైనా పెట్టండి ఈ రెండు ఎప్పుడు పానకం చేయండి చాలా తేలికైన తేనె అనేది సాధారణంగా ఇంట్లో ఉంటుంది సో తేనె చేయడం వల్ల ఏంటంటే రావుకి మనం మూల పదార్థంగా చెప్తాం ఆయన ఉపశాంతి ఉంటుందా తప్పకుండా అందుకని తేనెను చేయొచ్చు సరే దేవికి పానకం ఇష్టం కాబట్టి పానకం నివేదన చేయొచ్చు కలిపి ఈ రెండింటిలో ఏదైనా కూడా తప్పకుండా చేసుకోవచ్చు సరే మీరు మనం ఏంటంటే ఈ వారాహి నవరాత్రుల తర్వాత చూసాము వీడియో రైట్ అదే నేను ఒకవేళ తర్వాతే చూశారు మరి మేము ఎప్పుడు చేసుకోవాలి అనేది కలగటం అనేది చాలా సహజం ఇక్కడ మనకు వచ్చేది ఏంటంటే ఒకటి ఈ ఆషాఢ మాసం అయ్యాక ఆషాఢ మాసంలోనే మొదలెడతాము అంటే కనుక ఏదైనా సరే పంచమి నాడు కానీ పౌర్ణమి నాడు కానీ మొదలెట్టండి లేదు అంటే శ్రావణ మాసంలో ముఖ్యంగా ఈ తెలంగాణలో మనము ఏమంటాం ఆంధ్రదైడ్ నాగుల చోటు చేసేది వీళ్ళు నాగపంచమి చేస్తారు శ్రావణ పంచమి అదే రోజు మొదలెట్టండి దాన్ని మళ్ళీ గరుడ పంచమని కూడా అంటూ ఉంటాం కనుక అదొక పద్ధతి సో ఎప్పుడైనా సరే ఈ నెలలతో సంబంధం లేకుండా పంచమి పౌర్ణమి ఈ పంచమి పౌర్ణమి తర్వాత మనకి కొంతవరకు అమావాస్య అయితే బాగా ఎక్కువ మంచి అయితే కనుక పంచమే ఇది అయితే ఈ రోజు సోమవారం అని ఎందుకు చెప్పామంటే ఎప్పుడైనా సరే ఎప్పుడైనా మీరు ఎక్కడైనా సరే బయట సరే రాహుకేతు పూజ చేయించుకోవాలి అనుకున్నప్పుడు అంటే ఈ పూజ కాకుండా ఎప్పుడైనా మీరు ఏదైనా కాలస్తు వెళ్ళినప్పుడు కానీ ఇతరత్ర కానీ ఎప్పుడైనా సరే రాహుకేతు పూజ చేయించుకోవాలి అనుకున్నప్పుడు కూడా సోమవారము రాహు నక్షత్రం వచ్చిన శనివారం రాహు నక్షత్రం వచ్చిన శుక్రవారం రాహు నక్షత్రం వచ్చిన ఈ మూడు కూడా ఆ రోజుల్లో చేసుకుంటే సోమవారం శనివారం శుక్రవారం అద్భుతం సార్ చాలా గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు ఇప్పుడు చెప్పిన మంత్రం నూట ఎనిమిది సార్లు చేసుకోవాలి కదండి అది వాళ్ళ ఓపి మనం అంటే ఎప్పుడు ఒకటి ఇరవై ఏడు యాభై నాలుగు నూట ఎనిమిది ఆరా